ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మన జీవితం మొత్తం ఒక దుఃఖం, ఒక సుఖం మధ్య ఒక విధంగా మారుతుంది. కొన్నిసార్లు ఆనందంతో మనం తేలిపోతాం, మరి కొన్నిసార్లు బాధతో కుంగిపోతాం. కానీ ఇవన్నీ మన యొక్క జీవితానికి నిజమైన లక్ష్యమా? ఏదైనా స్థిరమైన ఆనందం ఉందా? ఈ ప్రశ్నలకి సమాధానం ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. శ్రీకృష్ణుడు ఈ యొక్క శ్లోకాలలో మనకు చెప్పే ఒక గాఢమైనటువంటి తత్వాన్ని అర్థం చేసుకుంటే మనం సుఖ దుఃఖాల ద్వంద్వం నుంచి విముక్తి పొందవచ్చు. ఇక ఇంతకుముందు శ్లోకాల్లో శ్రీకృష్ణుడు మనకు చెప్పింది ఏంటంటే, ఈ శరీరం నశించేది, ఈ యొక్క ఆత్మ అజరామరమై ఉండేటువంటిది, ఆత్మను ఎవరో నాశనం చేయలేరు, శరీరం అయితే మారిపోతుంది, కానీ మన అసలైన సత్యం మాత్రం శాశ్వతం. ఇవాళ మనం తెలుసుకోబోతున్న రెండు శ్లోకాలు ఆత్మస్థితి, శాంతి స్థితి మరియు నిజమైన సంతోషం గురించి. ఇంకా భగవద్గీతలో ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగంలో పదిహేనవ శ్లోకాన్ని ఒక్కసారి పారాయణ చేద్దాం. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. దీని యొక్క అర్థం ఎంతో స్పష్టంగా ఉంది. ఏంటంటే, ఓ అర్జున, ఎవరు సుఖం వచ్చినప్పుడు తేలిపోరు, దుఃఖం వచ్చినప్పుడు కూలిపోరు. ఎవరైతే రెండింటినీ సమంగా చూడగలరో ఆ ధీరులు మాత్రమే అమృతత్వానికి అర్హులు అవుతారు అని చెప్పి. ఇక్కడ ఇదే మన సమస్య. ఆనందం అంటే మనం పడిపోతాం, దుఃఖం అంటే మనసు నీరసం అయిపోతుంది. అసలు మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే రెండింటికి కారణము ఈ యొక్క బాహ్య ప్రపంచమే. మనం బయట జరిగేటువంటి విషయాల్ని మన యొక్క భవిష్యత్తు స్థిరత్వంగా భావించడం వలనే బాధపడతాం. కానీ ఒక ధీరుడు అతను జ్ఞానిగా ఉంటాడు. ఎందుకంటే అతనికి అన్నీ తెలుసు. ఈ సుఖము ఈ దుఃఖము శాశ్వతం కాదు అనేటువంటిది. ఒక ఉదాహరణగా మనం ఒకసారి ఒక వ్యాపారి భారీ నష్టాన్ని చూశాడు. అతని పక్కన ఉండేటువంటి మరో వ్యాపారి నవ్వుతూ అన్నాడు, ఇది కూడా నిద్రలా గడిచిపోతుంది, కొన్ని నెలల్లో లాభం వచ్చింది. ఇప్పుడు మొదటి వ్యాపారి నవ్వుతూ అన్నాడు, ఇది నిద్రలాగే గడిచిపోతుంది, ఏ దశలోనూ అతను స్థిర భావాన్ని కోల్పోలేదు. అలాగే మనలో ప్రతి ఒక్కరికి ఇలాంటి స్థితి అనేటువంటిది రావాలి. అదే ధీరత, అదే నిజమైన మానసిక శాంతి, అదే మోక్షానికి మార్గంగా చెప్పుకోవచ్చు. ఇక భగవద్గీతలో సాంఖ్యయోగం అనేటువంటి ద్వితీయ అధ్యాయంలో పదహారవ శ్లోకాన్ని ఒకసారి పట్టిద్దాం. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః స్త్వనయోస్తత్వదర్శిభిః. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, అసత్యానికి ఉనికి ఉండదు, సత్యానికి అంతం ఉండదు. అంటే ఈ శరీరం, ఈ యొక్క వస్తువులు, అనుభవాలు అన్నీ తాత్కాలికమైనవి. ఇవి అసత్. కానీ ఆత్మ, పరమాత్మ, జ్ఞానము, నిజమైన ఆనందము మాత్రము శాశ్వతం అని సత్. ఈ సత్యాన్ని తత్వదర్శులు, ఋషులు, మునులు అనుభవించి చెప్పారు. ఇక ఈ సముద్రం మీద గాలుల వలన కెరటాలు వస్తాయి. మనం ఆ కెరటాలని చూసి వాటిని సముద్రం అనుకుంటాం. కానీ నిజంగా సముద్రం ఎప్పుడు కూడా లోపలికి వెళ్తే నిశ్చలమైనది. కెరటం అనేటువంటిది ముందుగా మనకు కనిపిస్తుంది, ఇది తాత్కాలికమైనది. అలాగే మన యొక్క జీవితం ఒక తెర మీద నాటకంలా మనం చూస్తున్నది పాత్రలు మాత్రమే, కానీ మనలోని ఆత్మ మాత్రము తెరను తీస్తే కనిపించేటువంటి శాశ్వతమైనది అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఇక వేదంలో ఉపనిషత్తులు చెప్పినట్టుగా భగవంతుడు, జీవాత్మ మరియు మాయ ఇవన్నీ కూడా సత్. కానీ ఈ యొక్క భౌతిక జగత్తులో కనిపించేటువంటి అనేక వస్తువులు మాత్రము అసత్, అంటే తాత్కాలికము. ఇవి మనం ఉండగానే ఉన్నట్లు ఉంటాయి, మనం మారిపోతే ఇవి కూడా మారిపోతాయి. కానీ ఆత్మ ఎప్పుడూ కూడా ఉన్నదే. ఈ ఆత్మ అనేటువంటిది శాశ్వతమైనది అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఒకసారి యుద్ధంలో ఒక సైనికుడు శత్రువు వల్ల గాయపడ్డాడు అనుకుందాం. అతని గురువు అతన్ని చూసి ఏమంటాడంటే, ఈ శరీరం మాత్రమే గాయపడింది, నీ ధైర్యం గాయపడకూడదు, అది నీ యొక్క నిజమైన శక్తి. అదే సందేశం భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇక్కడ కూడా ఇస్తూ ఉన్నాడు. శరీరం మారుతుంది, కానీ మనలోని ఆత్మ అజరామరమైనది. మన జీవితాల్లో ఒక దశలో మనం చాలా నష్టాన్ని ఎదుర్కొంటాం. ప్రేమని, మన యొక్క సంపదని, మన యొక్క ఆరోగ్యాన్ని కోల్పోతాం. అప్పుడే మనం బాధను సత్యం అని నమ్మేస్తాం. కానీ అది భగవద్గీత చెప్పేటువంటి సత్యం ఏంటంటే, ఇది తాత్కాలికం, ఇది మారిపోతుంది. మీరు నిశ్చలంగా నిలబడితే ఆ యొక్క బాధనే, ఆ యొక్క బాధలన్నీ కూడా బాధలోనే అంతం ఉంటుంది అని కూడా చెప్పబడుతుంది. ఇక గత వారం గత ఎపిసోడ్లో మీ జీవితంలో దుఃఖాన్ని ఎలా చూశారు? దానిని శాశ్వతంగా భావించారా? మీరు సంతోషంగా ఉండేటువంటి అప్పుడు అది ఎప్పటికీ ఉంటుందని భావించారా? ఈ యొక్క శ్లోకాలు మనకు చెబుతున్నది ఏమిటి? సుఖం కూడా వస్తుంది, పోతుంది, దుఃఖం కూడా వస్తుంది, పోతుంది. మీరు ఎవరు అంటే వీటిని చూడగల శాశ్వత ఆత్మ. వీటిని చూడగల శాశ్వత ఆత్మ. ఇప్పుడు మీరు మీరు ఏ స్థితిలో ఉన్నారు? ఇవాళ మనం ఏంటి తెలుసుకున్నామంటే, స్థిరత్వంతో సుఖ దుఃఖాలని సమంగా చూడగలిగితే మనం మోక్షానికి అర్హులం అవుతాం. అలాగే శాశ్వతము మరియు తాత్కాలికము మధ్య తేడా కూడా మనం తెలుసుకున్నాం. ఈ విజ్ఞానంతో జీవితం చూసేటప్పుడు అంతా మారిపోతుంది. ఈ యొక్క భగవద్గీతలో ఇక రేపటి శ్లోకాల్లో శ్రీకృష్ణ భగవానుడు ఈ ఆత్మని మరింత లోతుగా వివరిస్తారు. ఆత్మను గాయం చేయలేమని, ఆత్మను చంపలేమని, ఆత్మను తుంచలేమని ఎంతో అద్భుతంగా వివరించబోతూ ఉన్నారు. కాబట్టి రేపు మరలా ఈ యొక్క భగవద్గీత ప్రవచనంలో కలుద్దాం. అది రేపటికి ముప్పై రెండవ రోజుకు చేరుకుంటున్నాం. ఈ యొక్క ఎపిసోడ్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. బీకే శర్మ కన్సల్టెన్సీ అనేటువంటి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం తత్సత్. శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. శుభం.